హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. చాలా రోజులైంది కదండి వీడియోస్ చేసి. ఇదిగోండి మా వారికి కొంచెం నీరసం చేసింది, చిన్న ఆపరేషన్ కూడా అయిందనమాట. అందు గురించి నేను చాలా రోజుల నుంచి వీడియోస్ కూడా చేయట్లేదండి. ఇంచుమించు ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది వీడియోస్ చేసి. అందు గురించే నేను చేయట్లేదు. ఏం చూసుకోవడం, చాలామంది వాట్సాప్ కాల్ నుంచి చాలామంది కాల్స్ చేసి పలకరిస్తున్నారండి, ఏంటంటే వీడియోస్ చేయట్లేదు ఏంటి అని. అందుకని చేయట్లేదండి, ఇదనమాట రీజను. ఇదిగోండి మా వారు ఎంత చిక్కుపోయారు చూసారా, ఎలా అయిపోయారు. ఇంకా బెడ్ రెస్ట్లోనే ఉన్నారండి. బెడ్ రెస్ట్ అంటే జస్ట్ కొంచెం అటు ఇటు తిరుగుతున్నారు. ఫిఫ్టీన్ డేస్ అయింది ఆపరేషన్ అయ్యి. అంతకు ముందు నుంచి కూడా అంటే పొట్టలో కొంచెం నొప్పి వచ్చిందండి, దానివల్ల ఆపరేషన్ చేయించామన్నమాట.
ఇదిగోండి ఆపరేషన్ చేసి తీసుకొచ్చారండి. ఒక గంట అవుతుందన్నమాట. ఇంకా మెలకు రాలేదు ఆయనకి. ఆ రోజు సాయంకాలం వరకు మెలకు రాలేదండి. ఇంకా అలాగే సెలైన్ లెక్కిస్తూ ఉన్నారనమాట. ఆయనకి పొట్టలో ఒక సైడు బాగా నొప్పి వచ్చిందండి. అందు గురించి హాస్పిటల్కి తీసుకెళ్తే ఆపరేషన్ చేయాలని అన్నారు. వెంటనే చేయించేసామండి. దీంతో నాకు ఈయనతోటే సరిపోయిందనమాట. ఈయన చూసుకోవాలి కదా మరి దగ్గరుండి. పిల్లలు అయితే మా చిన్నమ్మాయి అయితే దూరంగా ఉంది, పెద్దమ్మాయి వచ్చి మాకు ఫుడ్ అది తీసుకొచ్చి వెళ్తూ ఉండేదండి. బాబు నేను ఉన్నామన్నమాట. త్రీ డేస్ ఉన్నాం హాస్పిటల్లోని. నాలుగో రోజున డిశ్చార్జ్ చేశారు, ఇంటికి వెళ్ళిపోయాము.
అందుకనే నేను వీడియోస్ కూడా చేయట్లేదు. నేను ఇంకా ఎన్నని చూసుకోవాలండి, ఈయన చూసుకోవాలి మెయిన్. నాకు వీడియోస్ కంటే కూడా ఈయన ఆరోగ్యం ముఖ్యం, ఈయన చూసుకోవాలి ఫస్ట్. నాకు అసలు వీడియో చేయడానికి అవ్వలేదన్నమాట. ఓకేనండి, మరి ఇంక ఇక్కడి నుంచి వీడియోస్ వస్తాయి. అంటే డైలీ రాకపోయినా రోజు విడిసి రోజు అయినా సరే నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈయనొకటి లేవలేకుండా ఉన్నారు కదా, అందు గురించో కొంత నాకు మా బాబాయ్ ఏమో ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడు, ఎక్కువ రోజులు సెలవు పెట్టడానికి లేడు. ఆల్రెడీ ఈయనకి ఆపరేషన్ అయినప్పుడు రెండు మూడు రోజులు సెలవు పెట్టి, ఎక్కువ సెలవులు ఉండవు కదండి IT వాళ్ళకి. అందు గురించి నాకు నేను అన్నీ చేసుకోవడం చాలా కష్టమైందనమాట. మా పెద్దమ్మాయి వచ్చింది, ఒక టూ డేస్ ఉంది, వెళ్ళింది. అది ఎందుకని నేను వీడియోస్ చేయట్లేదండి. చాలామంది కంగారు పడి ఎలా ఉన్నారండి, మీ హెల్త్ ఎలా ఉంది, వీడియోస్ చేయట్లేదంటే అని చాలామంది పలకరించారు. ఫోన్ చేసి పలకరించిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నిజంగా మా మీద ఇంత అభిమానం ఉన్నందుకు మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం అనమాట. చాలా ఆనందంగా ఉంది,
చాలా ఆనందంగా ఉంది.
ఓకేనండి, ఈయనకి ఏమేమి చేసి పెడుతున్నానో ఫుడ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనండి, మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓకేనండి, ఈయనకి ఇప్పుడు రాజా చేశాను, తీసుకొచ్చిస్తాను.
నువ్వు తాగవా? నువ్వు తాగవా?
మీరు తాగండి, నేను కలుపుకోలేదు. మీకు కొంచెం మజ్జిగ కలిపి తీసుకొచ్చాను.
నేను కూడా తాగుతుంది, తాగవచ్చు.
తాగుతాండి, తాగు
మంచిదే, నువ్వు కూడా తాగొచ్చు, తప్పేం లేదు.
తాగుతాను, ఉంది కదా ఇంకా కొంచెం ఉంది, తాగుతాను.
టిఫిన్లా తినాలంటే కొంచెం చిక్కగానే ఉండాలి.
అవును.
దీన్ని టిఫిన్ కింద యూజ్ చేసుకోవాలంటే కొంచెం చిక్కగా ఉండాలి. మధ్యాహ్నం ఎప్పుడన్నా కొంచెం పలచగా మజ్జిగ కలుపు మళ్ళీ తాగొచ్చు మజ్జిగ.
అవును అవును. చాలా నీరసపడ్డారండి, మీకు తెలుస్తుంది కదా, చాలా చిక్కిపోయారు, బాగా లాగేశారు. ఎన్ని కేజీలు తగ్గారండి? మూడు కేజీల నాలుగు కేజీలు వెయిట్ తగ్గారు పదిహేను రోజుల్లోనే.
నాలుగు.
అంటే ఫుడ్ ఇంకా సరిగ్గా ఇవ్వట్లేదండి, ఓన్లీ జావలే అనమాట. మిలియట్స్ తోటి కూడా నేను జావ చేసే పెడుతున్నాను మధ్యాహ్నం లంచ్కి, నైట్ డిన్నర్కి కూడా, అంటే గోధుమ రవ్వ ఇటువంటి వాటితోటి. మీకు చూపిస్తానులేండి, మీకు నేను ఏ విధంగా చేసి పెడుతున్నాను అనేది అన్నీ షేర్ చేస్తాను. తర్వాత ఫ్రూట్స్ కూడా, అంటే చీమ పట్టుకోకుండా ఇప్పుడు ఆపరేషన్ అయింది కదా, కొన్ని కొన్ని తినకూడదు కదండి, అవన్నీ అవాయిడ్ చేసి ఈయనకి హెల్తీ ఫుడ్డే ఇస్తున్నాను నేను.
ఓకేనండి, మరి వీడియో ఇంతటితోటి ముగిస్తున్నానండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.